రాజ్యసభలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర వీడ్కోలు ఉపన్యాసం.
Thank you sir. నేను తెలు मैं तेलुगु में बात करना चाहता हूँ.
చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే పలు సంఘటనల్లో తను భాగస్వామ్యం కావటం తన అదృష్టమని, ఇలాంటి అదృష్టాన్ని ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ అధినేత, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఆజన్మాంతం రుణపడి ఉంటానని తెలియజేశారు.
Thank you chairman sir. ఈరోజు ఈ రిటైర్మెంట్ ఫేర్వెల్ ఫంక్షన్ ఫేర్వెల్ అంటూ అవకాశం కల్పించినందుకు ముందుగా పెద్దల సభగా పిలువబడే రాజ్యసభకు నన్ను ఎంపిక చేసి మీ అందరి మధ్య నాకు తెలంగాణ వాణి వినిపించేందుకు అవకాశం ఇచ్చిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత, జననేత, తెలంగాణ ప్రజల హృదయాల్లో చిరస్థాయిలో నిలిచే మాన్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాష్ట్ర సాధన ద్వారా తెలంగాణ ప్రజల ఆకాంక్షలను అద్దం పడుతూ వారి కలలను నిజం చేస్తూ మున్నెన్నడూ లేని రీతి రీతిలో అభివృద్ధి సంక్షేమాన్ని చేపట్టి సంపద సృష్టించి తెలంగాణ ప్రజల జీవితాల్లో సంతోషాన్ని నింపి గుణాత్మక మార్పుకు దోహదం చేసి దేశానికే ఆదర్శవంతమైన పాలన అందించిన ఘనత తెలంగాణ తొల తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారికే దక్కింది. నాకు ఈ ఇరవై నెలల సమయంలో మీరు ఇచ్చిన చేయూత అవకాశం నాకు పాత పార్లమెంట్ భవనంతో పాటు కొత్త పార్లమెంట్ భవనంలో కూర్చోవడమే కాకుండా రాష్ట్రపతి ఎన్నిక మరియు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా కలిసే ఓటు వేసుకునే అదృష్టంగా భావిస్తున్నాను నేను. మహిళా రిజర్వేషన్ బిల్లులో తెలంగాణ తరఫున నాకు అవకాశం కల్పించినటువంటి మా కేశవరావు గారికి, సురేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బిల్లు త్వరలో పాస్ కావాలని చెప్పేసి కేసీఆర్ గారు ఆలోచన. ఇది జూన్ రెండు వేల పద్నాలుగు తెలంగాణ తొలి సమావేశం జూన్ పన్నెండవ తారీఖు నాడే బీసీ రిజర్వేషన్ బిల్లు కూడా ఆమోదింపజేసి ఇక్కడికి పంపించినటువంటి కేసీఆర్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ బీసీ కుల మహిళా బిల్లు పాస్ కావాలంటే కులగణన చేసి బీసీ బిల్లులు పాస్ చేస్తేనే ఇది సాధ్యమవుతుందని చెప్పి మీరు ఒక్కసారి మరొక్కసారి గుర్తు చేసుకుంటూ నాకు ఈ అవకాశం పెట్రోలియం అండ్ నేచురల్ గ్యాస్ కమిటీలో కూడా మెంబర్గా అవకాశం ఇచ్చిన మీకు దాని ద్వారా కొన్ని సమస్యలు సాల్వ్ చేసుకోవడం జరిగింది. అందుకు చాలా రమేష్ చైర్మన్ రమేష్ బిధూరి గారికి, సహచర మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టినటువంటి పదేళ్ల నుంచి తీరకున్నా చివరిగా ఈ సమయంలోనైనా తీరినటువంటి సమ్మక్క సారలమ్మ గిరిజన యూనివర్సిటీ తెలంగాణకు మీ ద్వారా సాధించినందుకు, ఇందులో భాగస్వామి అయినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన హామీలు అనేకంగా పెండింగ్ ఉన్నాయి, వాటిని ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి ఏదైనా ఒక ప్రా ప్రాజెక్టుకైనా జాతీయ హోదా కల్పించాలని కోరుకుంటూ railway coach factory and Bayyaram ఉక్కు ఫ్యాక్టరీలను కూడా నెరవేర్చాలని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఇతర ప్రభుత్వ పెద్దలకు వినమ్ర వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ, దేశంలోని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం ముందు వరుసలో ఉంది. అలాంటి రాష్ట్రానికి కేంద్రం తగిన స్థాయిలో చేయూతను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి ఈ నన్ను ఈ చారిత్రక సందర్భంలో భాగస్వామిని చేస్తూ అవకాశం కల్పించిన మా అధినేత కేసీఆర్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇన్నాళ్ళు సహకరించిన పెద్దలు చైర్మన్ మీరు, ఫార్మర్ చైర్మన్ వెంకయ్య నాయుడు గారు, అందరికీ కూడా నా తోటి సహచర సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రిటైర్మెంట్ అయ్యే వారి సభ్యులందరూ మళ్ళీ రావాలని, నేను కూడా వీలైతే అవకాశం ఇస్తే మరొకసారి రాచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇన్నాళ్ళు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.